Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఇండియన్ రైల్వేస్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లెక్కైతే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు Government of India Ministry of Railways Railway Recruitment Board అయితే మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. డీటెయిల్స్ అండ్ సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిందనమాట. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో వచ్చేసరికి మనకు మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పెద్ద నోటిఫికేషన్కి సంబంధించి అంటే చాలా పేజెస్ అయితే ఉన్నాయన్నమాట. దాంట్లో మెయిన్ మెయిన్ పేజెస్ అయితే అంటే important dates, education qualifications, vacancies, age limit వీటికి సంబంధించి అయితే మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ అయితే మన ఛానల్ డిస్క్రిప్షన్లోనే మీకు నోటిఫికేషన్ లింక్ కూడా ఇస్తే ఏమైనా డౌట్స్ ఉంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, లేదా కామెంట్ బాక్స్లో అయినా అడగండి. ఇంకా నోటిఫికేషన్లోకి వెళ్తే first of all important dates అయితే అంటే మనకు టేబుల్ ఆఫ్ కంటెంట్స్ అంటే ఎక్కడ ఏ పేజీలో ఏ ఇన్ఫర్మేషన్ ఉందో మనకు ఫస్టే ఇన్ఫర్మేషన్ అయితే టేబుల్ అయితే ఇచ్చాడనమాట. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పేజీలోకి అయితే వెళ్ళిపోదాం. అంటే మనకు పేజ్ నెంబర్ 1 లేకైతే వెళ్ళిపోదాం. అంటే మనకు first of all important dates అయితే తెలుసుకుందాం friends. Date of indication notice and employment news అంటే మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి 21/6/2025 అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. మీరైతే ఆన్లైన్లో అప్లై చేసే డేట్ వచ్చేసరికి 28/6/2025 ఈ డేట్ నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా closing date of submission of online application వచ్చేసరికి 28/7/2025 ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా last date for application fee పేమెంట్కి సంబంధించి 30/7/2024 అంటే ఈ నెక్స్ట్ మంత్ అంటే జూలై లాస్ట్ కల్లా మీరైతే అప్లై చేయాలన్నమాట. లాస్ట్లో సర్వర్ బిజీ ఉంటుంది కాబట్టి మీరైతే త్వరగా ముందే అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఇంకా వేకెన్సీస్ వచ్చేసరికి మనకు రెండు రకాల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 1 అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి రెండు రకాల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. శాలరీ వచ్చేసరికి 29,200 అయితే పర్ మంత్ మీరు గెయిన్ చేయొచ్చు. ఇది టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి దగ్గర దగ్గరగా మీరు 30,000 వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి స్టార్టింగే అనమాట. పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు 183 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి లెవెల్ 2 ప్రకారం 20,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా వేకెన్సీస్ విషయానికి వచ్చేసరికి 6,055 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే టోటల్గా మనకు 6,238 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆర్ఆర్బి నుంచి ఇది ఒక పెద్ద నోటిఫికేషన్ అనమాట. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత పెద్ద నోటిఫికేషన్ మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా ఎందుకంటే చాలామంది అయితే జాబ్స్ లేకైతే తిరుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకపోతే మెయిన్గా మనకు అంటే ఏజ్ లిమిట్కి సంబంధించి అన్నీ చెప్పాను కదా, ఏ ఏ క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్ ఆల్రెడీ చెప్పాను కదా. టెక్నీషియన్కి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాలు, అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంతోపాటు ఇంకా మెయిన్ పాయింట్స్ అనమాట, ఏది జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఎలా అప్లై చేయాలి, మీ యొక్క డాక్యుమెంట్స్ ఎలా సబ్మిట్ చేయాలి, అవన్నీ అయితే ఫుల్ డీటెయిల్గా అయితే మీకు నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే. ఇకపోతే ఎలాంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే నేషనాలిటీ సిటిజన్ వచ్చేసరికి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. అంటే మన ఇండియా వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ ఆల్రెడీ చెప్పాను కదా, 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్స్ అయితే 3 ఇయర్స్, ఇలా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు అంటే మొత్తము అంటే ఏ పోస్ట్కి సంబంధించి ఆ పోస్ట్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు నోటిఫికేషన్లోనే ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు జన్మించిండు, ఎప్పుడు అంటే బర్త్ ఏ డేట్ కల్లా మీరు పుట్టింది, అలాగే ఏ డేట్ లాస్ట్ అనమాట. ఆ ఇయర్స్ కూడా మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే తెలుసుకుందాం. మెయిన్గా అయితే please share preserved qualification for each post. Candidate must already have a education or technical qualifications. అంటే మీ యొక్క టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కూడా ఉండాలి. మినిమం వచ్చేసరికి డిప్లొమో లేదా డిగ్రీ, అంటే ఏదైనా డిప్లొమో కానీ లేదా డిగ్రీ కంప్లీట్ చేసింటే సరిపోతుంది. మీరైతే అప్లై will not be of course completed, అంటే కోర్స్ కంప్లీటెడ్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. డిగ్రీని ఇంజనీరింగ్కి సంబంధించి లేదా డిప్లొమో లేదా ఐటీఐ వాళ్ళు కూడా, ఐటీఐ టెక్నీషియన్కి సంబంధించి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట మొత్తం పోస్టులకు సంబంధించి. ఇంకా దాంతోపాటు అంటే ఎవరైతే చదువుకుండే వాళ్ళైతే అప్లై చేయడానికి అయితే లేదు. ఆ డిగ్రీ డిప్లొమో కానీ లేదా డిగ్రీని ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా పోస్టుకి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు అనమాట. ఫీజు వచ్చేసరికి 500 ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది ఏ పోస్ట్కైనా రెండు పోస్టులకు ఏదైనా 500 అనమాట. దాంతోపాటు ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్ కానీ లేదా పీడబ్ల్యూటీ ఫీమేల్స్ ట్రాన్స్జెండర్స్ వాళ్ళు మాత్రం జస్ట్ 250 కడితే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంతోపాటు మెయిన్గా వచ్చేసరికి ఫీజు వచ్చేసరికి రీఫండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఫీజ్, అంటే ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి మీకు మీ అంటే ఫీజు కట్టేటప్పుడు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అంటే బ్యాంక్లో ఉండే మీ నేమ్, అకౌంట్ నెంబర్ అంటే అకౌంట్ హోల్డరు లేదా అకౌంట్ నెంబరు, IFS code ఇవైతే ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఎందుకంటే మీ అకౌంట్ నుంచే అమౌంట్ కట్ అయ్యేలాగైతే చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ అవి అయితే రీఫండ్ అనమాట. 500లో వచ్చేసరికి 400 రీఫండ్ అవుతుంది, అలాగే 250లో వచ్చేసరికి 250 అయితే రీఫండ్ అవుతుంది అనమాట. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే అడగండి, ఖచ్చితంగా అయితే వెంటనే రిప్లై ఇస్తా. దాంతోపాటు నోటిఫికేషన్కి సంబంధించి లింక్ అంటే అప్లై చేసే లింకు, నోటిఫికేషన్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.